హైదరాబాద్ లో ఇవాళ్టి నుంచి జీహెచ్ఎంసీ ప్రాపర్టీ సర్వే జరగబోతోంది. జియోగ్రఫికల్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ మ్యాపింగ్ లో భాగంగా డోర్ టు డోర్ సర్వే నిర్వహించబోతున్నారు. సర్వేలో భాగంగా పలు కీలక వివరాలు సేకరించబోతున్నారు. ఇంతకీ ఏంటి జీహెచ్ఎంసీ ప్రాపర్టీ సర్వే? అసలు ఈ ప్రాపర్టీ సర్వే ఉద్దేశం ఏంటి? నగర వాసుల నుంచి జీహెచ్ఎంసీ అధికారులు ఎలాంటి వివరాలు సేకరించబోతున్నారు?
నేటి నుంచి హైదరాబాద్లో ఇంటిగ్రేటెడ్ జియోగ్రఫిక్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ఆస్తులకు సంబంధించిన ఫీల్డ్ సర్వే ప్రారంభమవుతుందని జీహెచ్ఎంసీ వెల్లడించింది. దానిలో భాగంగా జీహెచ్ఎంసీ అధికారులు నగరంలోని ఇంటింటి సర్వే చేపట్టనున్నట్టు తెలుస్తోంది. అందుకోసం బిల్డింగ్ పర్మిషన్, బిల్డింగ్ విస్తీర్ణం వివరాలు, లేటెస్ట్ ప్రాపర్టీ ట్యాక్స్ bill, water, electricity బిల్లులు, ఓనర్ ఐడి కార్డ్, కమర్షియల్ బిల్డింగ్లు అయితే ట్రేడ్ లైసెన్స్ నెంబర్ లాంటి వివరాలకు సంబంధించిన జిరాక్స్ కాపీలను యజమానులు రెడీగా ఉంచుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఆయా డాక్యుమెంట్స్ జిరాక్స్లను సర్వేయర్లకు అందజేయాలన్నారు జీహెచ్ఎంసీ అధికారులు. ముందుగా ఉప్పల్, హయత్ నగర్, హైదర్ నగర్, కూకట్పల్లి, కేపీహెచ్బీ కాలనీ, మియాపూర్, చందానగర్లో సర్వే ప్రారంభించనున్నట్టు జీహెచ్ఎంసీ కమిషనర్ తెలిపారు. ఆ తర్వాత హైదరాబాద్లోని ఇతర ప్రాంతాలకు విస్తరించనున్నట్టు వెల్లడించారు. ఇక GHMC property survey, satellite survey, drone survey, door to door survey ఇలా 3 దశల్లో కొనసాగనుంది. ఈ క్రమంలోనే నేటి నుంచి ఇంటింటి సర్వే ప్రారంభిస్తారు జీహెచ్ఎంసీ అధికారులు. అయితే హైదరాబాద్ నగరవాసుల్లో సర్వేపై అనుమానాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో జీహెచ్ఎంసీ కీలక ప్రకటన చేసింది. ఇది కేవలం పట్టణ నిర్వహణ, అభివృద్ధి పనుల కోసమే అని, ఈ సర్వేను ఇతరత్ర వాటికి వినియోగించుకోబోమని, సర్వే వివరాలు అత్యంత గోప్యంగా ఉంటాయని స్పష్టం చేసింది. ఒక సమగ్ర డేటా తయారు చేయడం కోసమే అని తెలిపింది. పట్టణ ప్రణాళిక, పారిశుద్ధ్యం, వనరుల నిర్వహణతో సహా అన్ని సేవలు అందించేందుకు ప్రతి ఆస్తికి ఒక ప్రత్యేక నెంబర్ కేటాయించడం జరుగుతుందన్నారు జీహెచ్ఎంసీ అధికారులు. మరోవైపు ఈ ప్రాపర్టీ సర్వే ద్వారా అన్ని ఆస్తులు, యూటిలిటీల వివరాలు మ్యాపింగ్ చేయడం వల్ల భౌగోళికంగా గుర్తించడం సులభం అవుతుందని, సమాచారం చాలా పారదర్శకంగా ఉంటుందని తెలిపారు జీహెచ్ఎంసీ అధికారులు. అంతేకాదు, ఆస్తి పన్నుకు సంబంధించిన సమస్యల పరిష్కారంలోనూ ఉపయోగపడుతుందని, ఆన్లైన్ చెల్లింపుల ప్రక్రియ మరింత ఈజీ అవుతుందని పేర్కొన్నారు. పూర్తిస్థాయి డేటా సేకరించి తయారు చేసిన ఈ హై రెజల్యూషన్ మ్యాపింగ్తో రోడ్లు, పార్కులతో పాటు ఇతర సదుపాయాల వివరాలు కూడా స్పష్టంగా తెలుస్తాయని జీహెచ్ఎంసీ అధికారులు వెల్లడించారు. అటు సర్వేపై GHMC revenue, IT wing additional commissioner Sneha Sabarish clarity ఇచ్చారు. ఇది కేవలం జీఐఎస్ సర్వే అని, దీన్ని ఆస్తి పన్ను సర్వేగా చూడొద్దన్నారు. ఈ సర్వే జీహెచ్ఎంసీ పరిధిలోని మున్సిపల్ సేవలను ఎంతో మెరుగుపరుస్తుందన్నారు స్నేహ సబరీష్. ఈ సర్వేలో నగర ప్రజలు భాగస్వాములై వారి వారి సమస్యలు కూడా తెలియజేయవచ్చన్నారు. మొత్తంగా జీహెచ్ఎంసీలో ఇంటింటి సర్వే కార్యక్రమం ఆసక్తికరంగా మారుతోంది.